Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి శరత్ చంద్ర భూమితో ప్రామిస్ చేయించుకుంటాడు కదా, గగన్ తన దగ్గరకు వచ్చినా తనని ఇబ్బంది పెట్టినా చెంప పగలగొట్టమని చెప్పి ప్రామిస్ చేయించుకుంటాడు. కానీ గగన్ మాత్రం భూమి మనసును గెలిచే విధంగా ఒక అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చాడా? ఆ గిఫ్ట్ను చూసి ఫ్లాట్ అయిపోయిందా భూమి? మరి గిఫ్ట్ తీసుకుందా? తీసుకున్న గిఫ్ట్ను చూసి మరి నక్షత్ర పగలగొట్టాలి అనుకుందా? నక్షత్రకి చెంప చెల్లుమనిపించిన భూమి అసలేం జరిగింది? మరి అతలాకుతలమవుతున్న అపూర్వ ప్లాన్ ఫెయిల్ అయిందని మరి తరువాత ఏం చేయబోతుంది? గగన్ భూమిల మధ్య అద్భుతమైన ప్రేమ కావ్యం ముందుకు రాబోతుందా అంటే అవుననే చెప్పాలి. మరి భూమికి ఇష్టం లేకపోతే గిఫ్ట్ తీసుకోదు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళిద్దరి ప్రేమ సక్సెస్ అవ్వాలని కోరు అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అపూర్వ తల పట్టుకుని కూర్చుంటుంది. అసలు ఎన్ని ప్లాన్లు వేసినా, ఎంత చిత్తు చిత్తుగా దీన్ని ఏం చేద్దామన్నా అసలు ఎందుకని నా ప్లాన్ బెడిసి కొడుతుంది. బావ విషయంలో కూడా అంతే. బావ ఎప్పటి నుంచో డ్రింక్ చేస్తాడు. ఆ డ్రింక్ విషయంలోనే బావ నాకు ఏదైనా ఫేవర్ చేస్తాడు. ఆ బాధలో ఉన్నప్పుడు ఓదార్చినట్టు ఆయన దగ్గర చాలా ప్రామిసులు తీసుకునేదాన్ని. ఇప్పుడు డ్రింక్ కూడా మానిపించేసింది ఆ భూమి. అసలు ఈ భూమిలో ఏముందని? అది ఒక మామూలు మనిషే కదా, దాని దగ్గర అంత మహిమేముంది? బావ ఇలా చెప్పంగానే అలా వినేస్తున్నాడు. ఎంతైనా బ్లడ్ రిలేషన్ కదా, కూతురే కాబట్టి అటువైపు ప్రేమాభిమానాలు లాగేస్తున్నాయేమో. ఇలాగే లాగేస్తూ ఉంటే ఒకానొక స్టేజ్లో నా పరిస్థితి ఏంటి అని చెప్పి అక్కడ బోలెడైన బట్టలు, బోలెడైన అంట్లు, బోలెడని సామగ్రి తోముతున్నట్టు, ఇంకా దండం మీద ఆరేస్తున్నట్టు, చెమట పట్టి తుడుచుకుంటున్నట్టు, కూతురు పరిస్థితి కూడా ఓ పక్కన బట్టలు జాడిస్తున్నట్టు ఊహించుకుంటుంది అపూర్వ. ఒక్కసారిగా మామూలు లైఫ్లోకి వస్తుంది. ఉళ్ళి తుళిక్కి పడుతుంది. ఏమైంది? నిజంగా నా పరిస్థితి ఇదేనా? అవును కదా, ఈ ఆవదాస్తి కూడా భూమిదే, ఆ శోభచంద్ర సంపాదనే కదా, దీంట్లో బావది కూడా చిల్లిగవ్వలేదు. మరి తల్లి ఆస్తి కూతురికే వెళ్తుందంటారు కదా, అలా ఒకవేళ తీసుకుంటే భూమి మమ్మల్ని పని పని వాళ్ళకంటే హీనంగా చేస్తుందా? ఇలాంటి పరిస్థితి అసలు రాకూడదు. ఇది వస్తుందని తెలిసే దాన్ని నేను ఎలాగైనా సరే దూరం చేయాలని చెప్పి చూస్తున్నాను. కానీ ముందు భూమిని ఏదైనా చేయాలి అంటే ఆ గగన్ గాడిని పని పట్టాలి. వాడు అండదండలు చూసుకుని అది రెచ్చిపోతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం నడుస్తుంది మ్యాటరు? ఒకవేళ గగన్ నిజంగానే భూమిని ప్రేమిస్తున్నాడా? వాడు వచ్చింది నక్షత్ర కోసం అని చెప్పి నేను నేను భ్రమపడుతున్నానా? నక్షత్రని ఎరగా వేసుకుని భూమి కోసం కాకాపడుతున్నాడా? అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇంకా అసలు ఏం జరుగుతుందో కూడా అంతుపట్టడం లేదు అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల పిన్ని వస్తుంది. ఏంటమ్మాయి, ఏంటి మధ్యలోనే ఆపేస్తావా? తలపట్టు కూర్చున్నావేంటి? అయినా ఈ సంవత్సరం మీకు అన్ని ఫెయిల్యూర్లే, ఏది పట్టుకున్నా ఆ భూమినే గెలుస్తుంది. పెట్ట కొంచెం కూతగనంలా ఉంది, దాని దగ్గర ఎందుకంటే అంత ఇది విధిరాత. విధి నువ్వు తప్పు చేసావు కదమ్మాయి, ఆ తప్పుని నిన్ను దహించి వేస్తుంది. ఎలా కాకపోతే భూమి భూమికి ప్రకృతి పంచభూతాలు కూడా తోడుగా ఉన్నాయి. అందుకే మనం ఏం చేసినా దాని దరికి కూడా కాలి గోటి కూడా ఏం చేయలేకపోతున్నాం. పిన్ని, నువ్వు నా విరోధిని నా శత్రువుని పొగుడుతావేంటి పిన్ని? ఏదైనా ఐడియా ఉంటే చెప్పు, ఇప్పటికైనా దాన్ని తన్ని తరిమేయచ్చు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ భూమికి జాతరలో మంచి గిఫ్ట్ కొంటాడనమాట. ఆ గిఫ్ట్ ఏంటంటే అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు ప్రపోజ్ చేసుకుంటూ చాలా ప్రేమగా వాళ్ళిద్దరూ అనుబంధం ఉన్నట్టుగా ఆ ఫోటోలో ఆ గ్లాసు విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. అది చూసిన మరుక్షణమే గగన్కి ఇది భూమికి ఇవ్వాలని చెప్పి అనుకుంటాడు. నిజంగా గగన్ జీవితంలో ఆనందం లేనే లేదు. అది భూమి వచ్చినాకే గగన్ జీవితాన్ని మార్చేసింది. తనకి ప్రేమ మీద, దేవుడి మీద, ఎవరి మీద నమ్మకం ఉండేది కాదు. కానీ మొదటిసారి భూమి కోసం గిఫ్ట్ కొంటూ ఉంటే ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది. ఏది కొనాలో అర్థం కాని పరిస్థితిలో అక్కడ గిఫ్ట్ని చూసి గగన్ మురిసిపోతూ ఉంటాడు. అందులో అమ్మాయిగా భూమిని, అబ్బాయిగా గగన్గా ఊహించుకుని ఇంకా ఇద్దరూ కూడా ఒకరి వెనకాల ఒకరు దాగుడు మూతలు ఆడుకుంటూ పరుగులు తీస్తూ ఇంకా నవ్వుకుంటూ పరిగెత్తుతూ ఉంటుంది భూమి. భూమిని పట్టుకోవాలని చెప్పి గగన్ కూడా పరుగులు తీస్తూ ఉంటాడు. దగ్గరికి రాకండి రాకండి అని చెప్పి నడు అని నవ్వుతూ వెటకరింగా మాట్లాడుతూ ఉంటుంది. ఏ భూమి ఆగు, భూమి ఆగు, వస్తున్నా ఆగు అని చెప్పేసి ఇంకా భూమి కోసం పరుగులు తీస్తూ ఉంటాడు గగన్. ఇంకా అలా పరుగులు తీసే క్రమంలోనే భూమిని పట్టుకోవాలని తన చున్నీని పట్టుకుంటాడు గగన్. చున్నీ పట్టుకోగానే భూమి ఒక్కసారిగా ఇంకా కళ్ళల్లో కళ్ళు పెట్టి గగన్ కళ్ళల్లో చూస్తూ ఉంటుంది. గగన్ కూడా చూస్తూ ఉంటాడు. కానీ చూసిన వెంటనే ఒక విషయం గుర్తుకొస్తుంది భూమికి. తను మర్చిపోతుంది. శరత్చంద్ర పెట్టిన కండిషన్ మర్చిపోతున్నానా?
గగన్ బావకి దగ్గరైపోతున్నానా? నా విషయం తెలిసిపోతే గగన్ గారు నన్ను తీసుకెళ్ళిపోతారు. నాన్నగా నాన్న తట్టుకోలేరు. నాకు కావాల్సింది అది కాదు కదా, ఇటు నాన్నని అటు గగన్ గారిని ఇద్దరిని కలపాలని కదా. ఇప్పుడు నా మనసంతా గగన్ గారి ప్రేమ వైపే మొగ్గు చూపుతోంది, కానీ నాన్న ప్రేమ కూడా నాకు కావాలి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. గగన్ తన మెడ దగ్గర చేపెట్టి, దొరికావు దొరికావు, తప్పించుకోలేవు. ఏంటి భూమి, విధి చూసావా మనకి ఎలా అనుకరించిందో? నువ్వు నేనంటే ఇష్టం లేదని నువ్వు అనుకుంటున్నావు కదా, కానీ నిజంగా ప్రకృతికి కూడా మనిద్దరం ఒకటవటం ఇష్టం తెలుసా? అందుకే ఇంతమందున్నా ఇలా మనిద్దరిని ప్రైవసీ కల్పించింది. ఈ అడవిలో ఈ ఒంటరిగా మన ప్రయాణం అద్భుతంగా సాగుతుంది. జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను నీతో జరిగిన సంఘటన అంతా కూడా నిజంగా అని చెప్పేసి అనుకుంటూ ఊహించుకుంటూ బొమ్మని చూసి గుండెలకి హత్తుకుంటాడు. I love you Bhoomi, I love you. నిన్ను నేను చూడంగానే నా హృదయంలోకి వచ్చేసావు. ముఖ్యంగా అమ్మ హృదయంలోకి వచ్చేసావు. అమ్మ చెల్లి కూడా నిన్ను బాగా ఇష్టపడుతున్నారు. వాళ్ళిద్దరూ నిన్ను కోడలుగా తెచ్చుకోవాలని అమ్మ వదినగా పిలిపించాలని పూర్ణి తహతహలాడిపోతున్నారు. ఈ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత నువ్వు ఖచ్చితంగా నా మనసులోకి వస్తావు భూమి. ఎన్ అసలు నీ సమస్య ఏంటో నాకు చెప్తే దాన్ని నేను తీర్చగలుగుతాను. చెప్పకుండా నాకేం తక్కువని నన్నెందుకు నువ్వు అంగీకరించలేకపోతున్నావు? కేవలం శరత్చంద్ర గారే కారణమా అని చెప్పేసి అనుకుంటూ ఆ గిఫ్ట్ని తీసుకుంటూ భూమి కోసం వస్తూ ఉంటాడు. భూమి ఇంకా అక్కడ చెట్టు చాటున ఉండంగానే భూమి అని చెప్పి పిలుస్తాడు. ఏంటి అని చెప్పి అడుగుతుంది. నేను మొదటిసారి నీకొక అద్భుతమైన కానుకని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను భూమి. నాకా? ఎందుకు అని చెప్పి అంటుంది. ఎందుకో కళ్ళు మూసుకో, నీకే తెలుస్తుంది అని చెప్పి అనగానే ప్రేమించే హృదయానికి మరి తను ప్రేమించే మనిషి ఏం చేసినా అద్భుతంగానే ఉంటుంది. భూమికి కూడా అదే పరిస్థితి, కానీ బయటకు చెప్పుకోలేని పరిస్థితి. ఇక నెమ్మదిగా కళ్ళు మూసుకుని నించుంటుంది. ఇంకా వెంటనే గగన్ తన చేతుల్లో వెనక్కి పెట్టుకున్న ఆ అమ్మాయి అబ్బాయి గ్లాస్ విగ్రహాన్ని తన చేతికి అందిస్తాడు. అది చూసిన తర్వాత భూమికి మాటలు రావు, షాక్ అయిపోతుంది. అంత అద్భుతంగా ఉంటుంది. తను కూడా అలాగే ఊహించుకుంటుంది. గగన్ని బొ అబ్బాయిగా, భూమి అమ్మాయిగా ఊహించుకుని ఒక్కసారిగా కళ్ళల్లో నుంచి ఆ కళ్ళల్లో ఒక మెరుపు లాంటి ఆనందాన్ని చూస్తుంది. ఆ బొమ్మని ఇప్పుడు నెమ్మదిగా క్లోజ్ చేసిన ఐస్ని నెమ్మదిగా తెరవమని చెప్పి అంటాడు. ఇంకా ఒక్కొక్క కంటి రెప్పకి ఆ విగ్రహం నిలువెల్లా చూసి నిజంగానే బాజా భజంత్రీల మధ్య వీళ్ళిద్దరి వివాహం జరిగిపోయినట్టుగా ఊహించుకుంటుంది భూమి. ఆ ఊహే చాలా అద్భుతంగా ఉంది. నిజంగా ఇలా జరిగితే బావుండు, కానీ నా జీవితంలో ఎలా రాసిపెట్టిందో నాకే తెలియటం లేదు అనుకుని ఆ బొమ్మని చూసి సగం ఆనందం సగం బాధలో ఉంటుంది. ఏంటి భూమి, ఈ కానుక నీకు నచ్చలేదా అని చెప్పి అంటాడు. ఇది కానుక అని చెప్పేసి అంటుంది. అవును, ప్రపంచంలో అందరూ ప్రేమికులు చాలా అద్భుతంగా ఊహించుకుంటారంట. నేను కూడా నీతో అలా ఊహించుకుని ఇది నీకు ఇచ్చాను. ఇది ఎప్పటికీ నీతోనే ఉండాలి. దీన్ని నువ్వు ఎలాగైనా కంటికి రెప్పలా కాపాడాలి. ఇలా మనిద్దరం లైఫ్లో ఎప్పుడైనా చట్టాపట్టాలు వేసుకుని ఉండాలని నా కోరిక అని చెప్పి అనగానే ఇంకా భూమి ఎటువంటి ఆనందం లేకుండా చూస్తూ ఉంటుంది. ఆ బొమ్మని తను తీసుకుని గుండెలకి హత్తుకోవాలని ఉంటుంది. నిజంగా గగన్ గారిని అలాగే పట్టుకోవాలని అనిపిస్తుంది. కానీ అలా ఏం చేయదు. అప్పుడే అక్కడికి గబగబా నక్షత్ర వస్తూ ఉంటుంది. నక్షత్ర రావడంతో గగన్ అక్కడి నుంచి పక్కకు వెళ్తాడు. వెళ్ళంగానే నక్షత్ర, ఏంటి అది చేతుల్లో చూపించు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీకెందుకు చూపించాలి? అయినా నువ్వు ఏవో వెజిటబుల్స్ కడుగుతానన్నావు కదా, కడగకుండా వచ్చేసావేంటి? నేనేం పని చేస్తే నీకు అదే పని కావాలా? వెళ్ళి నీ పని నువ్వు చూసుకో. ఏ భూమి, ముందు మర్యాదగా నీ చేతుల్లో ఏముందో చూపించు, చూపించకపోతే నేనే చూస్తాను అని చెప్పి దగ్గరకు రాబోతుంది. ఇంకా అది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా విగ్రహం. భూమి కంగారు పడుతుంది. ఈ విగ్రహాన్ని చూసినా ఎవరు చూసినా ప్రమాదమే. అటు నాన్న చూసినా ప్రమాదమే, ఇది చూసినా ప్రమాదమే. నా ప్రేమకి కానుకగా ఉన్న దీన్ని నేను బ్రతికించుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా చేతులు వెనక్కి పెట్టంగానే గబగబా వచ్చి చేతుల్లో నుంచి లాగేసుకుని చూస్తూ ఉంటుంది. ఏంటిది, ఎవరిచ్చారు నీకు అని చెప్పేసి, లేకపోతే ఎవరో ఇవ్వాలనుకుంటూ లాక్కున్నావా, నీ మొహానికి ఇది ఇచ్చారా అని చెప్పి నక్షత్ర కొంచెం వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏ నక్షత్ర, నోరు అదుపులో పెట్టుకో. నాకేం కర్మ, నా కాబోయే భర్తే నాకు కానుకగా ఇచ్చాడు. ఏంటి కొంప తీసి దీనికి బావిచ్చాడా? బావ ఇలాంటి కానుక దీనికి ఇవ్వటం ఏంటి? ఇస్తే గిస్తే నాకు ఇవ్వాలి, మా ఇద్దరి మధ్యలోకి ఇదొస్తుందేంటి? ఈ విగ్రహాన్ని కిందకేసి కొడతాను అని చెప్పేసి ఏసి కింద కొట్టబోతూ ఉంటుంది. ఏయ్ నక్షత్ర అని చెంప చెళ్ళుమనిపించి గొంతు పట్టుకుంటుంది నక్షత్ర. మర్యాదగా అదుపులో ఉండు, నాకు ఇచ్చిన కానుకని పగలగొట్టాలనుకోవడం నీకెంత ధైర్యమే? ఎంతైనా మీ అమ్మలాంటి బుద్ధులతో వచ్చావు కదా, అందుకే ఈర్ష్యాద్వేషాలు పెరిగిపోతున్నాయి. అయినా నాకు నా నా కాబోయే భర్తే ఇచ్చాడనుకో, నన్ను చూసేందుకే ఈర్ష్యపడతావు? నువ్వు అనుకున్నట్టు నువ్వు మహారాణి అనుకుంటున్నావు కదా, మహారాజే నీకు వచ్చిస్తాడేమో. నా బాయ్ ఫ్రెండ్తో నీకెందుకు అంత పోటీ?
ఆ మహారాజు నా కాబోయే మహారాజు నా గగన్ బావ. ఏమో నువ్వు కావాలనే వలలో వేసుకుంటున్నావని నాకు అనుమానం అనగానే, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నోరు నాలుక చీరేస్తాను. అయినా నాకు కావలసిన వస్తువులపైన, నాకు నేను ప్రేమించే వ్యక్తిపైన నీ కన్ను పడితే కన్ను పీకేస్తాను అని చెప్పేసి, జాగ్రత్త, ఎంత దూరంలో ఉన్నావో అంత దూరంలో ఉండు, లేదంటే ప్రాణాలు తీస్తా. ఆఖరికి ఆ అపూర్వ కూతురువని శరత్చంద్ర గారి కూతురువని కూడా చూడను, జాగ్రత్త అనుకుంటూ ఇంకా ఆ బొమ్మని కొంగులో చుట్టేసుకుని ఎలాగైనా దాచిపెట్టుకోవాలని గబగబా వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నక్షత్ర దాని వెనకాల వెళ్తూ ఉంటే, ఏంటి బేబీ మీ ఇద్దరికేంటి గొడవ, దాంతో నీకేంటి, నీ స్థాయి ఎక్కడ దాని స్థాయి ఎక్కడ, నువ్వు మన ప్యాలెస్కి కాబోయే మహారాణివి, అది ఆఫ్టర్ ఆల్ పని మనిషి, దాంతో గొడవ పడుతున్నావేంటి అనగానే, మమ్మీకి చెప్తే మమ్మీ కూడా నా మాట తీసుకోదు, బావంటే ఇష్టం లేదు కాబట్టి నన్నే తిడుతుంది, ఇప్పుడేం చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా పూర్ణి పూర్ణి ఇటు శారద ఇద్దరు వాళ్ళు కూడా వెజిటేబుల్స్ కడిగి తరుగుతూ ఉంటే, అమ్మ భూమితో మాట్లాడావా అని చెప్పేసి అంటుంది. భూమితో మాట్లాడానే, కానీ మాటలన్నీ భూమి వినలేదు. అదేంటమ్మా భూమి వినకపోవడం ఏంటి, మరి ఎవరు విన్నారు? అదే ఆ నక్షత్ర వినిందే, షాక్ అయిపోయాను. దాన్ని అది వెంటనే అత్తయ్య నేనే మీ ఇంటి కోడల్ని, నాకు కూడా రా కాబోయే కోడలుగా రావాలని ఉందని చెప్పి వచ్చి మాట్లాడుతుంటే పై ప్రాణాలు పైనే పోయాయి పూర్ణి. ఒకవేళ శరత్చంద్ర చూసినా ఆ అపూర్వ చూసినా వాళ్ళ కూతుర్ని నేనే నా కోడు కోడలుగా చేసుకోవాలనుకుంటున్నానని ఇంకా మనకి ఇక్కడ ఉండే హక్కు కూడా ఉండేది కాదు. అంత షార్ట్ టెంపర్ మనుషులు వాళ్ళు. అవునమ్మా ఎంత పని చేశావు, వెళ్ళే లోపల మన మీద వాళ్ళు కక్ష కడతారేమో చూసుకోవాలి. పొరపాటు చేసి భూమి అనుకుని నక్షత్రతో మాట్లాడావా, ఇప్పుడు ఆ నక్షత్ర ఆశలు పెంచుకోదు కదా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ వచ్చి వెంటనే అక్కడ కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించడం ఆలస్యం, ఇంకా ఎలాగైనా సరే ఈ గండ నుంచి గట్టెక్కాలి, లేకపోతే రోజు రోజుకి ఈ అపూర్వ నన్ను ఇరికిస్తూనే ఉంటుంది, ఎలాగైనా సరే తగిన బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. ఏంటి ఓ తెగ రెచ్చిపోతున్నావు నువ్వు, ఆ గగన్ గాడితో తప్పిపోయిన విషయం మీ ఇద్దరి మధ్య ఏం నడుస్తుందో నేను తెలుసుకోవాలి. ఏ నీకే నీకెందుకు చెప్పాలి అని చెప్పి అంటుంది. ఎందుకు చెప్పాలా, నీకు విషయం తెలుసా, ఆ గగన్ గాడు మా బావంటే చాలా కోపం, ఈ కుటుంబం అన్నా కోపం. అలాంటిది నువ్వు ఒక్క చిన్న విషయం చెప్పనా, నిన్ను వాడిని దూరం చేయాలంటే నా దగ్గర పెద్ద ప్లానే అక్కర్లేదు, ఒక చిన్న మ్యాటర్ చాలు అని చెప్పి అంటుంది. ఏంటది, ఏం ఏం దూరం చేస్తావు అని చెప్పి అంటుంది. ఏం దూరం చేస్తానా, నీ మనసులో ఉన్న ప్రేమని నువ్వు భూస్థాపితం చేసేయి, లేకపోతే వాడే చేసేస్తాడు. ఎవరు అనగానే మీ ఇద్దరి మధ్య ఏం నడుస్తుందో నాకు తెలియదు అనుకుంటున్నావా? వాడెప్పుడు కూడా మా ఫ్యామిలీకి దూరంగా ఉండేవాడు, కానీ ఇప్పుడు పుట్టినరోజు నాడు వచ్చాడు, వనభోజనానికి వచ్చాడు, నిన్ను కిడ్నాప్ చేస్తున్నా వచ్చాడు, నిన్ను సేవ్ చేస్తున్నాడు, నీకు బాడీగార్డ్గా ఉంటున్నాడు. ఆ మాత్రం తెలుసుకోలేను అనుకోకు, నిన్ను వాడు ప్రేమిస్తున్నాడు. కానీ నీ ప్రేమ ఛిద్రం చేయాలంటే నువ్వు శరత్చంద్ర కూతురు అని గగన్కి ఒక్క మాట నేను చెప్పాననుకో, నిన్ను జీవితంలో నీ ముఖం చూడు, అది గుర్తుపెట్టుకో. నేను చెప్పకుండా ఉండాలంటే నువ్వేం చేయాలో తెలుసా? వాడెప్పటికీ ప్రేమిస్తున్నా నీ ప్రేమని అంగీకరించకూడదు అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి అలా చూస్తూ ఉండిపోతుంది. దీనికి తెలిసిపోయిందా? ఎవరికైతే తెలియకూడదు అనుకున్నానో దానికే తెలిస్తే నా ప్రేమ ముందుకెళ్ళేది ఎలా ఎలా అని చెప్పేసి పాపం బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా ఏం జరిగింది? మీ ఇద్దరు తప్పిపోయారు, నీతో అపూర్వ గట్టి గట్టిగా మాట్లాడుతుంది. మామయ్య అంత జరిగిపోతుంది మావయ్య, నాకు భయంగా ఉంది మావయ్య. ఏమైందమ్మా, ఏంటో చెప్పు. గగన్ గారు నన్ను ప్రేమిస్తున్నారని ఆ అపూర్వ కనిపెట్టేసింది మావయ్య. కనిపెట్టేస్తే నీకేంటి ఇబ్బంది, కనిపెట్టేని. అక్కడే వచ్చింది మావయ్య. గగన్ గారికి శరత్చంద్ర గారి కూతురని అంటే అసలు ప్రేమించనని చెప్పి ఆయన మనసులో ఉంది కదా మావయ్య. ఇప్పుడు నేను ఆయన కూతురునని చెప్పేస్తే నన్ను ప్రేమిస్తారా, నన్ను మోసం చేస్తున్నావని దూరం పెట్టేస్తారు కదా అని చెప్పి అంటుంది. నిజమేనమ్మా, నువ్వన్నది నిజమే, కానీ అలా చెప్పకుండా మనమే జాగ్రత్త పడాలి. ఈ లోపలే నీ మీద గగన్కి అంతులేని ప్రేమ కలగాలి. వాడి దగ్గర మాట తీసుకో భూమి. ఏం తీసుకోవాలి మావయ్య అనగానే, వాడు నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాడు, బావగారు ఎదురుపడుతున్నా బావగారిని ఎదిరిస్తున్నాడు. వాడి ప్రేమ ఏ ఆకాశమంత కనిపిస్తుందమ్మా. ఆకాశమంత ప్రేమ ముందు ఆ అపూర్వ మాయ మాటలు పడి లొంగిపోవు. మీ ఇద్దరి ప్రేమ ముందుకెళ్తుంది. మీ ఇద్దరి ప్రేమకి ఆ ఆంజనేయుడిలాగా సీతమ్మ రాముల వారి ప్రేమకి ఆంజనేయుల వారు సహకరించినట్టే నా ప్రాణం ఉండగా మీ ఇద్దరి మీ ఇద్దరి ప్రేమని నేను విజయవంతం చేస్తాను, మీ ఇద్దరికి నేను పెళ్లి చేస్తాను అని చెప్పేసి అంటాడు. మీరు చెప్పిన మాటలు ధైర్యంగా అనిపిస్తున్నాయి మామయ్య, కానీ ఆ అపూర్వ మాట్లాడిన మాటల వల్ల భయం పుట్టుకొస్తుంది అని చెప్పేసి అనగానే, చేతిలో ఏంటమ్మా అది అనగా మీ మీ అబ్బాయి గిఫ్ట్గా ఇచ్చాడు మామయ్య అనగానే, ఇంకెందుకు అసలు ఎక్కడ ఆగకు, ఎంత అందంగా ఉందో. ఒకప్పుడు మీ అత్తయ్యకి కూడా ఏంటి మావయ్య అత్తయ్య అని చెప్పి అనగానే, మీరా అత్తయ్య? కాదు కాదు, శారదా అత్తయ్యకి శారదా అత్తయ్యకి మీకు మధ్య కూడా ఇలాంటి సంబంధమే ఉందా అత్తయ్య, ఉందా మావయ్య? అవునమ్మా, శారదని నేను అమితంగా ప్రేమించాను. శారద కూడా నన్ను ప్రేమ, నా నా మీద చాలా ప్రేమ. తను ఒంటరిగా ఐదేళ్ళు పెళ్ళైనా పెళ్ళి కానట్టు పిల్లల్ని పెట్టుకుని చాలా కష్టాలు పడింది. పెళ్ళైతే ఉద్యోగం రాదని, పెళ్ళి పెళ్ళి కాలేదని అబద్ధం చెప్పి ఉద్యోగంలో జాయిన్ అయ్యి రహస్యంగా రహస్యంగా కలుసుకునేవాళ్ళం. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకునేది శారద. పెళ్లి రోజుకి ప్రేమించుకునేటప్పుడు వా వీడిలాంటి గిఫ్టే నేను నేను కూడా శారదకి ఇచ్చాను. శారద ఎంతో ఆనందపడింది. వాడు నా రక్తం కదమ్మా, నాలాగే ఆలోచించాడు. నేను ఇచ్చిన గిఫ్ట్ లాంటిదే ఇచ్చాడు. భూమి, మీ ఇద్దరి ప్రేమ కూడా మా ఇద్దరి కంటే ఎక్కువగా మీ ఇద్దరి భూమి శారద నేను విడిపోయాం కానీ మా దేహాలు మాత్రమే దూరం అయ్యాయి, కానీ మా మనసులు మాత్రం ఎప్పుడూ కలిసే ఉంటాయమ్మా. అవును మామయ్య, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా శారద ఆంటీ అసలు ఎంత ప్రేమగా మురిసిపోతూ ఉంటుందో. మీరు మాట్లాడే ప్రతి మాటకి తనలో ప్రేమ అద్భుతంగా కనిపిస్తుంది. ఎప్పటికైనా మీరు కలవాలి మావయ్య అని చెప్పేసి అంటుంది. ముందు నీ ప్రేమ గెలవాలమ్మా, గగన్ గగన్ది నీది గెలవాలని నా కోరిక అని చెప్పి అంటూ ఉండగా ఇంకా చెర్రీ గబగబా అక్కడికి వస్తాడు. ఏరా ఏ ఎంతవరకు వచ్చాయి అని చెప్పి అనగానే రండి నాన్న అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా భూమి అయితే తను ఊపిరి పీల్చుకుంటుంది. తన ప్రేమకి మరి కృష్ణప్రసాద్ సహాయంగా ఉంటానన్నారు కాబట్టి ధైర్యంగా అక్కడ ఒక అట్ట బాక్స్ ఉంటే ఆ బాక్స్లో జాగ్రత్తగా గగనిచ్చిన బొమ్మని మరి క్లాత్లో చుట్టి ఒక బాక్స్లో పెట్టి తను చాలా పదిలంగా దాచుకుంటుంది. ఇంకా దూరం నుంచి పిన్ని చూస్తూ ఉంటుంది. ఇది దీనికి బాగానే అందరూ సహకరిస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా ఎలాగైనా సరే ఇక్కడ తనతో పాటు భూమి తినాలని, తనకి తను గోరుముద్దలు పె పెట్టింది కాబట్టి తనకు కూడా గోరుముద్దలు పెట్టాలి అని చెప్పి అనుకుంటాడు. కానీ కృష్ణప్రసాద్ ఏదో ఒక